వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు ఈ జిల్లాల్లో మహిళలకు డబ్బులు వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతున్నాయి అనేసి వీడియోస్ అయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆడియన్స్ నుండి చేయూత పథకానికి సంబంధించి డబ్బులు పడుతున్నాయి అనేసి అయితే కామెంట్స్ అయితే మనకి చక్కటి కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. అసలు చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవుతున్నాయా లేదా ఒకసారి మనమైతే చూద్దాం. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నా సబ్స్క్రైబర్స్కి అదేవిధంగా ఆడియన్స్కి చిన్న రిక్వెస్ట్ అండి. చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడినట్టయితే డబ్బులు పడ్డాయి అనేసి టైప్ చేసి కంపల్సరీగా కామెంట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క జిల్లాని మెన్షన్ చేయండి కంపల్సరీగా. చాలామంది చేయూత పథకానికి సంబంధించిన మహిళలకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. కంపల్సరీగా మీ యొక్క జిల్లాని టైప్ చేసి చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే మాకు రావడం జరిగిందనేసి మీరైతే టైప్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనకి చాలా చక్కటి కామెంట్స్ రావడం జరిగింది, పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అయితే మనకి పడుతున్నాయి అనేసి. అదేవిధంగా నిన్నటి నుండి చేయూత పథకానికి సంబంధించిన డబ్బులైతే అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి ఈ 18,750 రూపాయలు అనేది జమ అవుతూనే వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి చాలా చక్కగా కనిపిస్తుంది. కామెంట్స్ రూపంలో అయితే మనకి మన ఆడియన్స్ అయితే పంపించడం జరిగింది. అదేవిధంగా మీకు ఈ పథకాలకు సంబంధించి ఈబీసీ నేస్తం అవ్వచ్చు, అదేవిధంగా వైయస్సార్ చేయూత ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ నిజంగానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడుతున్నట్టయితే తప్పకుండా మీ యొక్క జిల్లాని టైప్ చేసి ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతున్నాయి అనేసి అయితే మీరు కంపల్సరీగా కామెంట్ అయితే చేయాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మీకైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి అనేసి నేనైతే అనుకుంటున్నాను. క్రెడిట్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళా కలుద్దాం.